నమస్తే, నేను మీ RAMESH KATTA. So ఈరోజు మనము కొన్ని విషయాల గురించి, అంటే ముఖ్యంగా ఈరోజు నేను మీతోటి పిల్లల యొక్క ప్రవర్తన, పిల్లల విషయాల పట్ల తల్లిదండ్రులుగా మనము కొన్ని విషయాలపైన ఫోకస్ చేయకపోవడం, ఆ విషయాలు తెలిసినప్పటికీ కూడా మనకున్నటువంటి బిజీ షెడ్యూల్ కావచ్చు, మనకున్నటువంటి పని ప్రభావం కావచ్చు, వీటిపైన పడి మనం పిల్లల విషయాలలో కొన్నింటిని మర్చిపోతూ ఉంటాం. మరి మీకు డౌట్ రావచ్చు, మరి మీరు పిల్లలు అంటున్నారు, ఏ ఏజ్కి సంబంధించిన పిల్లలు అనే డౌట్ అయితే వచ్చే అవకాశం ఉంది. నేనేమంటున్నా అంటే 5 years, 5 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల పిల్లల ఈ మధ్య వయస్కుల గురించి మనం పరిశీలించినట్లయితే కొన్ని విషయాలని నేను మీతోటి పంచుకోబోతున్నా. అయితే వీడియో చూసేటువంటి మిత్రులు, తల్లిదండ్రులు మాకు తెలవదా అని వీడియోని స్కిప్ చేసే అవకాశం ఉంటుంది. మీకు తెలుసు, కాకుంటే ఒక్కసారి నా వంతుగా ఆ విషయాలను మీకు గుర్తు చేస్తున్నా. అవి చాలా ఉపయోగపడేటువంటి విషయాలు. మనం పిల్లల యొక్క నడవడిక పైన మనం చాలా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది తల్లిదండ్రులుగా. మరి ఆ విషయాల గురించి మీరు చూసి పిల్లల యొక్క ప్రవర్తనని మనము మార్చుకోవడానికి ఈ టిప్స్ ఉపయోగపడతాయని నేను భావిస్తూ ఉన్నా. మీరందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తారని తెలియజేస్తూ, మరి పిల్లలకు ఉపయోగపడేటువంటి ఆ విషయాలేంటి ఒక్కసారి మనము పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రియాతి ప్రియమైన తల్లిదండ్రులారా, శ్రేయోభిలాషులారా, పిల్లల విషయంలో మనం పాటించాల్సినటువంటి కొన్ని టిప్స్లో నెంబర్ 1 చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెంబర్ 1, పిల్లలకి మనము చాయిస్ ఇవ్వకూడదు. ఇదేంటి మీరు చాయిస్ అంటున్నారేంటి అని మీకు డౌట్ రావచ్చు. ఎస్, నేను చెప్పేది రియల్. పిల్లలకి మనము చాయిస్ ఇవ్వకూడదు అంటే చాయిస్ అంటే ఏంటి, ఎలా? ఫర్ ఎగ్జాంపుల్, చిన్న చిన్న విషయాలు మనం ఇంట్లో ఉన్నప్పుడు, అంటే మనం భోజనం చేసేటప్పుడు ఓ 2 కర్రీస్ ఉన్నప్పుడు ఏ కర్రీ కావాలి అని తల్లి పిల్లల్ని అడుగుతుంది.
అదేవిధంగా షాప్కి వెళ్ళినప్పుడు మీకు ఏ డ్రెస్ కావాలి అని మనం అడుగుతుంటాం పిల్లల్ని. ఇంకా అనేక సందర్భాల్లో బయటకు వెళ్ళినప్పుడు నీకు అది కావాలా, ఇది కావాలా, లేదా నువ్వు అది చేస్తావా, ఇది చేస్తావా, ఇది చాయిస్గా మనం పరిశీలించవచ్చు. ఇలా మనం చాయిస్ ఇస్తున్న క్రమంలో పిల్లోనికి నిలకడగా మనం చెప్పింది పాటించేటువంటి అవకాశం లేకుండా పోయి తన మనసులో ఎప్పుడు కూడా చాయిస్ కోరుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే నేను అనేది ఏంటి అంటే ఇక్కడ ఏది మంచి ఏది చెడు అని తల్లిదండ్రులుగా ఆల్రెడీ మనకు తెలుసు. మరి అలాంటి సందర్భంలో మనం పిల్లలకి చాయిస్ ఇచ్చి అతన్ని సెలెక్ట్ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే అతని ఏజ్కి ఆ సెలెక్టింగ్ అనేటువంటి పదం సరైనటువంటిది కాదు. కాబట్టి మనం పిల్లలకి చాయిస్ ఇవ్వకూడదు. It is very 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 important point. Okay, మనము పిల్లలకి చాయిస్ ఇవ్వకూడదు. ఇంకా రెండో విషయానికి వస్తే పిల్లలని ఇతర పిల్లలతోటి పోల్చకూడదు. మీరంటారు ఇవన్నీ మాకు తెలియదండి. ఎస్, మనకు తెలుసు, కానీ మనం ఆ క్రమంలో అప్పుడున్న పరిస్థితుల పట్ల సో ఆటోమేటిక్గా మనమే అంటాం, పక్క వాడికి కరెక్ట్ సదుపాయాలు లేకున్నా చాలా మంచి మార్క్స్ వస్తున్నాయి, ఆ పక్క అబ్బాయి వాళ్ళ మమ్మీ చెప్పగానే పర్ఫెక్ట్గా వింటున్నాడు. ఎస్, అంటే ఇప్పుడు మనం ఏమంటున్నాం అంటే పక్క అబ్బాయికి సదుపాయాలు లేనప్పటికీ కూడా వాడు బాగా చదువుతుండు అంటున్నాం. ఒకసారి మనం చెప్పినటువంటి క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. వారికి సదుపాయాలు లేవు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఆ పిల్లలకు చాయిస్ ఇవ్వలే. చాయిస్ లేదు కాబట్టి ఒకటే విషయం వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ చెప్పింది, నాన్న నువ్వు చదువుకుంటేనే మనకు జీవితం, నువ్వు ఈ సరైన క్రమంలో నడిస్తేనే మనకు జీవితం, మనకు ఉన్నదే తినాలి అని వాళ్ళ చాయిస్ లేకుండా చెప్పడం వల్ల ఆ పిల్లవాడు సో చేసే పనిని పర్ఫెక్ట్గా చెప్పడం జరుగుతుంది, పర్ఫెక్ట్గా చేయడం జరుగుతుంది. కాబట్టి మనము మన పిల్లలని ఇంకోటితోటి కంపేర్ చేసే ముందు మనము మన పిల్లోనికి చాయిస్ ఇస్తున్నాం, ఇది కరెక్ట్ కాదు అని మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. పిల్లలకు చాయిస్ ఇవ్వకండి, పిల్లలని ఇతర పిల్లలతోటి కంపేర్ చేయకండి. ఎందుకు అంటే చూడండి, మన చేతికి ఉన్నటువంటి 5 వేళ్ళు సమానంగా ఉండవు. అంటే ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉండేటువంటి ఏ ఇద్దరి ఐక్యూ లెవెల్స్ కూడా ఒకే విధంగా ఉండదు. కాబట్టి మన పిల్లోని మనం సక్రమైన మార్గంలో నడుపుకోవాలి తప్ప ఇతరులతోటి కంపేర్ చేయకూడదు. ఇకపోతే థర్డ్ వన్, పిల్లలు ఇతర పిల్లలతో ఆడుకునేటప్పుడు వాళ్ళకి పూర్తి స్వేచ్ఛ ఇవ్వండి. కొన్ని సందర్భాలలో, కొన్ని పరిస్థితుల దృష్ట్యా సో వాళ్ళని ఆడుకునేటప్పుడు కూడా మనం కండిషన్స్ పెడుతుంటాం. అది చాలా వరకు మన యొక్క సైకాలజికల్ ఫీలింగ్, అంటే ఎప్పుడైతే పిల్లోడు పక్కోళ్ళతో కలిసి ఆడుకుంటుండో వానికి సో ఎలా ఇతరులతోటి మెలగాలి అని పదే పదే ఆడుకోవడం వల్ల ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. కాబట్టి మనం ఎంత చెప్పినప్పటికీ కూడా ప్రాక్టికల్గా ఎప్పుడైతే వాడు బయటికి వెళ్ళి ఇతరులతో ఆడుకుంటుండో ఆ పిల్లవాడు ఫ్యూచర్లో అడ్జస్ట్మెంట్ పవర్ అనేటువంటిది పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలని ఇతర పిల్లలతోటి ఆడుకోనివ్వండి. సో ఇకపోతే అలానే మన పిల్లలకి పూర్వీకుల యొక్క, అంటే మన రక్త సంబంధం ఉన్నటువంటి సో మా పిల్లవాని యొక్క తల్లి తాత గురించి కానీ, వాళ్ళ యొక్క నానమ్మ గురించి కానీ, అమ్మమ్మ గురించి కానీ, పూర్వీకుల యొక్క చరిత్ర, అంటే పూర్వీకులు పడ్డటువంటి కష్టం, వాళ్ళ యొక్క సో రిలేషన్స్, వీటి గురించి పదే పదే కథల రూపంలో తల్లి కానీ తండ్రి కానీ సందర్భాన్ని బట్టి చెప్పడం వల్ల పిల్లోనికి ఈ సంబంధాలపైన ఒక రకమైనటువంటి ఆలోచన విధానం మైండ్లో అలా చెప్తూ పోతే నాటకపోయి మా నానమ్మ, మా తాత, మా వాళ్ళు అన్నటువంటి ఒక ఫీలింగ్ రావడం వల్ల సో పిల్లోడు ఒక మంచి సంబంధం కలిగినటువంటి ఈ సొసైటీ తోటి మంచి సంబంధాన్ని ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా గ్రహించాల్సిన విషయాలు. సో పిల్లలకు ఛాయిస్ ఇవ్వకండి, పిల్లలని ఇతర పిల్లలతోటి పోల్చకండి, సో పిల్లలని ఇతర పిల్లలతోటి స్వేచ్ఛగా ఆడుకోనివ్వండి. అదేవిధంగా పిల్లలకు మన యొక్క పూర్వీకుల యొక్క సంబంధాల గురించి, వాళ్ళు పడ్డ కష్టాల గురించి పదే పదే కథల రూపంలో చెప్పండి. పిల్లల యొక్క మానసిక ఎదుగుదలలో ఈ విషయాలు చాలా ఉపయోగపడతాయి. మీ అందరికీ తెలుసు, అయినా మరొక్కసారి నేను నా వంతుగా ఈ విషయాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది my dear friends. And తల్లిదండ్రులందరూ కూడా ఈ టిప్స్ పాటిస్తారని, పిల్లల యొక్క ఉజ్వల భవిష్యత్తుకు ఈ టిప్స్ చాలా ఉపయోగపడతాయని చెప్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ ఎన్నో చేయబోతున్నా, మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తారని భావిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.